హాయ్, హలో, నమస్తే, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఇలా వచ్చేసి సింపుల్గా అయితే వరలక్ష్మి వ్రతం రోజు వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను. మీరు ఎలా చేసుకున్నారు ఏంటి? నేనైతే ఇలా సింపుల్గా చేసుకున్నానండి. చూడండి, అమ్మవారిని ఎలా డెకరేషన్ చేసుకున్నాను, ఎలా ఉంది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు వచ్చినట్టు నాకు ఉన్న టైంలో నేను ఇలా చేసుకున్నాను. మీరందరు బాగా చేసుకున్నారా లేదా పూజలు అవి చెప్పండి. అప్పటికే లేట్ అయిపోయిందండి, ప్రసాదాలు అవన్నీ చేసే వరకు లేట్ అయిపోయింది. గబగబా చేసేసుకున్నాను. ఇలా సింపుల్గా మా ఆయన డెకరేషన్ చేశాడు. మామిడి తోరణాలు అవి కట్టేసి లైటింగ్స్ ఉంటే లైటింగ్స్ అవి పెట్టారు. పిల్లలు మధ్య మధ్యలో డిస్టర్బ్ చేస్తారని చెప్పేసి ఫోన్లో వీడియో చూసుకుంటూ పూజ మొత్తం కంప్లీట్ చేసుకున్నాను. అప్పటికి మా పిల్లలు ఇద్దరు డిస్టర్బ్ చేస్తూనే ఉన్నారు. చూడండి, అలా నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి మార్నింగ్ ఇంకా ఉపవాసంతో పూజ చేశాను. మధ్యాహ్నం భోజనానికి వచ్చేసి ఇలా సింపుల్గా రెండు పులిహోరలు ఉన్నాయి ఏంటని చూస్తున్నారా? మా పక్కింటి వాళ్ళు ఇచ్చారు ప్రసాదము, అది కూడా పెట్టేసుకున్నాను. సింపుల్గా వంకాయ చేసేసి అలా సింపుల్గా కానిచ్చేసాము. ఇది వచ్చేసి ఈవినింగ్ దీపారాధన చేద్దామని చెప్పేసి మళ్ళీ స్నానం అది చేసేసుకొని మళ్ళీ దీపారాధన చేయడానికి ఈవినింగ్ పూజ చేసుకోవడానికి వచ్చాను. ప్రసాదాలు అవన్నీ తీసానండి. తీసేసి మళ్ళీ వేరే కేసరి చేశాను. కేసరి చేసి మళ్ళీ పూజ చేసుకున్నాను. ఇది వచ్చేసి సాటర్డే మార్నింగ్ పీఠం కదిలిద్దామని చెప్పేసి అందరికీ హ్యాపీ రాఖీ, నెక్స్ట్ డేనే రాఖీ పౌర్ణమి కదా, అదే చెప్తున్నాను మీ అందరికీ. చూడండి, సింపుల్గా బెల్లం ముక్క పెట్టేసి పీఠం కదిలించేసాను నేను. ఇంకా అప్పటికి దీపాలు కొండెక్కలేదు, అలా వెలుగుతూనే ఉన్నాయి 24 గంటలు. చాలా సంతోషం అనిపించింది, అలా కొండెక్కకుండా బాగానే ఉన్నాయి అని చెప్పేసి. ఆ అమ్మ ఆశీర్వాదం అనుకోవాలి అంతే. చూస్తుంది మళ్ళీ ఒకసారి పూజ గది అది మొత్తం వీడియో తీశాను. ఇది వచ్చేసి ఇంకా మేము అదే పూజకు సంబంధించి పీఠం కదిలించిన తర్వాత ఇలా మా దగ్గర గోదావరి కాలువ ఉంటుంది, అక్కడికి వెళ్ళేసి మొత్తం గోదావరి కాలువలో కలిపేశాను. పత్రి పువ్వులు వాడినవన్నీ అని చెప్పేసి ఎప్పుడు పూజకు వాడినవన్నీ ఇలాగే వేస్తాం మేమైతే, ఇలా కలిపేస్తాము. మీరందరూ ఏం చేస్తారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ కలశం మీద పెట్టిన కొబ్బరికాయ ఉంటాయి కదండి, అలా కొట్టుకుంటాము మేమైతే. కొట్టుకొని అవి కూడా గోదావరిలో కలుపుతాము. మీరందరూ ఎలా చేస్తారు ఏంటి కామెంట్ సెక్షన్లో చేయండి. మాకు ఇలా చేస్తారని తెలుసు, మా హస్బెండ్ వాళ్ళ ఫ్యామిలీ నుంచి వాళ్ళు చెప్పడంతో నాకు తెలుసండి. ఇక్కడ తెలంగాణలో అయితే మేము ఇలాంటివి ఏవి చేసుకోలేదు, వరలక్ష్మి వ్రతం అవన్నీ. మామూలు పూజలు అంటే చేయగలుగుతాం, ఇవి తెలియదు. ఇక్కడ వచ్చాక ఈ సాంప్రదాయం ఇలా పాటిస్తున్నాను నేనైతే. చూడండి, మా పాప అయి చెప్తుంది.
చాలా బాగుంటుందండి లొకేషన్ అక్కడ. పాతది వెంకటేశ్వర స్వామి గుడి, భూలక్ష్మీదేవి తల్లి ఉంటారు. ఇంకెలాగో శనివారం కలిసి వచ్చింది కదా పౌర్ణమి అని చెప్పేసి అలా గోదావరిలో కలిపేసి ఇలా ఇలా చూడండి వెంకటేశ్వర స్వామి ఎంత నిండుగా ఉన్నారు. సాటర్డే కదా, మంచిగా తులసి మాలతో డెకరేషన్ అది చేశారు. కింద పైన వెంకటేశ్వర స్వామి, కింద భూలక్ష్మీదేవి తల్లి ఉంటుంది. అలా పూజ కంప్లీట్ అయిన తర్వాత చిన్న ఫోటో తీసుకున్నాము. అలా ఇంటికి వచ్చేసానండి. ఇంటికి వచ్చేసి పిల్లలు రాఖీ పౌర్ణమి కదా, మా పాప బాబుకి రాఖీ కట్టింది, వాళ్ళ అక్కకి చాక్లెట్ ఇస్తున్నాడు. Thank you for watching. చిన్న వీడియో నచ్చితే కనుక please like and share and subscribe my channel. Bye bye.